లో ధనుర్మాసం ఒక విశిష్టమైన మాసం. మనం కాలాన్ని కొలిచేందుకు మనకు అనేక కొలమానాలను వాడతాం. వాటిలో చంద్రమానం, సౌరమానాలు అనేవి రెండు ముఖ్యమైనవి. చంద్రమానం అంటే చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దానిని చంద్రమానం అని లె- లెక్కిస్తారు. సూర్య సౌరమానాన్ని వచ్చేసి సూర్యుడు ఒక్కొక్క రాశిని దాటదాన్ని బట్టి మన సౌరమానాన్ని లెక్కిస్తారు. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించే సమయాన్నే మనం ధను సంక్రమణం అంటారు. దీనినే ధనుర్మాసం అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం ధనుర్మాసం అనేది మార్గశిర మాసం కృష్ణపక్షంలో వస్తుంది. ప్రతి సంవత్సరం డిసెంబర్ పదహారున ధనుర్మాసం మొదలయ్యి సంక్రాంతి పండుగ రోజు ఎండ్ అవుతుంది. ఈ నెల మొత్తాన్ని ధనుర్మాసంగా పిలుస్తారు. ధనుర్మాసం వచ్చేసి శ్రీ శ్రీ మహావిష్ణువుకి చాలా విశిష్టమైన మాసం. ఈ నెల అంతా ఇంటి ముందు రంగు ముగ్గులతో అలంకరించుకుంటారు. గోదాదేవి కథ కూడా ఈ మాసానికి సంబంధించి.